எல்லாரும் வாங்க.
ಪವನ್, ಕಾರಲ್ಲಿ ಮೊಬೈಲ್ ಇದೆ, ಲಾಕ್ ಮಾಡಿದ್ಯಾ?
గోవింద ఏడుకొండలవాడ గోవింద గోవింద గోవింద. ఆపద పాండవ అనాథ రక్షక అనాథ బాలక గోవింద గోవింద. తీర్థం
గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
సరస్వతి బ్రో.
ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వా పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆర్తానాం ఆర్తిహంతారం భీతానాం భీతినాశనం విశతాం కాలదంతం చ తం రామచంద్రం నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పొడిగ్గా ఉండాలి.
అయ్యా రండి, ఎక్కడ వెళ్తున్నారు? మళ్ళా మళ్ళీ చేద్దాం. అప్పని వర ప్రసాది అన్నమయ్యా, ఇందరికీ ఏలికైన ఆది నారాయణు తన అంతరంగాన నిలిపెను అన్నమయ్యా. ఇందరికీ ఏలికైన ఆది నారాయణు తన అంతరంగాన నిలిపెను అన్నమయ్యా. అందమైన రామానుజ ఆచార్య మతమును అందుకొని నిలిచినాడు అన్నమయ్యా. అప్పని వరప్రసాది అన్నమయ్యా. అపసము మాకిదే కలడన్నమయ్యా, అప్పని వరప్రసాది అన్నమయ్యా. విందుబలే మాకును శ్రీ వెంకటనాథుని నీచే, విందుబలే మాకును శ్రీ వెంకటనాథుని నీచే, అందరిలో తాళ్ళపాక అన్నమయ్యా. అప్పని వరప్రసాది అన్నమయ్యా. అపసము మాకిదే కలడన్నమయ్యా, అప్పని వరప్రసాది అన్నమయ్యా. సర్వాధికారదాయినే జీవకళ్యాణార్థ పుణ్యాయ దేహిమే సర్వసంపద. అంటే సుదర్శనుడు అన్నీ ఇవ్వగలిగేటువంటి శక్తి వారికి ఉంది. అథర్వణ వేదం అంతా సుదర్శన గురించే ఉంటుంది. నమచక్ర సార్వభౌముడు, ఆయన సార్వభౌముడు. ఆయన వెనక నుంచి నరసింహ శక్తి ఆయన్ని నడిపిస్తుంది. ఏదైనా మనం కోరితే ఇవ్వగలిగే శక్తి సుదర్శన భగవానుడికి ఉంది. కాబట్టి నమచక్ర సార్వభౌమాయ సర్వాధికారదాయినే జీవ కళ్యాణార్థ పుణ్యాయ దేహిమే సర్వసంపద. మనం ఏమడుగుతున్నాం? పదవి అధికారచ్చ శ్రీ కీర్తి యశః ఏవచ సర్వం ఉపైతు మాం దేవి రాజ్యలక్ష్మీ నమోస్తుతే. పదవి అధికారము మంచి కీర్తి విషయం కావాలని సుదర్శన్ని ప్రార్థిస్తున్నాం.
సౌదర్శనుజ్జిహానా దిశి విదిశి తిరస్కృత్య సావిత్రమర్చిః బాహ్యా బాహ్యాంధకార శత జగదగదంకార భూమ్నా సుధామ్నా తోః గజ్జోదూరగజ్య ద్వివుతరిపు వధూకంఠ వైకల్య కళ్యా జ్వాలా జాజ్వల్యమాన వితరతు భవతాం వీప్సయా భీప్సితాని. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాద్.
సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానందస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ.
సుదర్శనుకి షట్ కోణాలు ఉంటాయి. చక్రం అంటే అదే, ఒక్కొక్క కోణము ఒక్కొక్క డిగ్రీస్ యాంగిల్లో ఉంటుంది. ఆరు చక్రాలని ఉత్తేజపరిచేదే సుదర్శన మంత్రం. అందుకని షట్కోణాలు ఉంటాయి. షట్కోణాంకార సుదర్శన అని పెదతిరుమలాచార్యులు చెప్పారు. ఒక్కొక్క కోణం ఒక్కొక్క డిగ్రీలో ఉంటుంది. అట్లా ఆరు కోణాలు ఉంటాయి సుదర్శన.
ఇక్కడ ఉండదు అనమాట. ఇది చూడండి, ఎంచుకోండి కానీ ఎనిమిది దిక్కులు ఉంటాయి అన్నమాట. అష్టదిక్పాలకుడు విష్ణు, భూమి నాలుగు దిక్కులు, బ్రహ్మకు నాలుగు తలలు కదా, మనకు మూడే కూడా నాలుగు దిక్కులు బ్రహ్మ అన్నమాట.
ఇది మానవ
ఎనిమిది దిక్కులు అష్టదిక్పాలకుడు విష్ణు, భూమిలో నాలుగు బ్రహ్మ, పైన ఆ సూత్రం అంతా మన జన్మ అంతా శివుడు.
బ్రహ్మసూత్ర శివలింగం.
అష్టదిక్పాలకులు.
పట్టారా అందరూ? పట్టుకోండి, తలా ఒక్కొక్కరు ఇవ్వండి, దానిలో వేసి ఒక్కొక్కరు ఇస్తూ ఉండండి.
అక్కడే మర్చిపోయినాను. ఈడ జాగ్రత్త.
మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
అగరబత్తి ఉంటే
లక్ష్మీరమణ గోవింద,
టకటక ఇచ్చేయండి.
శ్రీనివాస గోవింద.
పది సార్లు ఇరవై సార్లు ఇచ్చేయండి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రద
కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వసౌందర్య సంపదాం సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి.
వెంకటేశ సమోదే
లక్ష్మీరమణ గోవింద,
గోవింద
శ్రీనివాస గోవింద,
గోవింద.
అడుగడుగు దండాలవాడ గోవింద, ఆపద ముక్కులవాడ గోవింద.
వాటిల్లో కర్పూరం వేయండి. ఇగో వీటిల్లో ఉన్నాయి. ఈ మంచి ఇచ్చేదా? అదే చాలు కదా.
ఓం నమో వెంకటేశాయ.
వాటిల్లో
ఇదం మే రాజగాని గురుత్వా శాంత స్వరూపేణ మాం రక్షస్వ మాం రక్షస్వ మాం రక్షస్వ.
దాంట్లో వేసి అవి ఆరిపోతాను.
యా కాంతాయ కళ్యాణ దేన తీర్థాం శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం.
డాక్టర్ గారు రండి రండి.
కొన్నిట్లు వేసేయండి.
ఓం అస్తు తనకస్తున వాసనావాసి హస్తయాలం సముద్రాసానం. ఓం మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమ సర్వే పూర్వ యదాచార్య సత్కృతాయ మంగళం.
కాపీ ఉంది.